మహాశివరాత్రి గొప్ప పర్వదినం ఏ కాలమునందు ఎవరిని ఆరాధన చెయ్యాలో ఆరాధనా క్రమం ఎలా ఉండాలో మనకి ఋషులు నిర్ణయం చేసి ఇచ్చారు అందుకే సనాతన ధర్మంలో ఋషి ప్రోక్తమైనటువంటి విషయములకు అంత గొప్ప ప్రాధాన్యత ఏర్పడింది మహాశివరాత్రి అనేటటువంటిది మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి తిథి నాడు అయితే ఈ మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగము ఆవిర్భవించింది అని యథార్థమునకు అర్ధరాత్రి వేళ జ్యోతిస్వరూపంతో ఆవిర్భవించినటువంటివి ఒక సంవత్సర కాలంలో రెండు మనకి కనపడతాయి ఒకటి శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి నాటి అర్ధరాత్రి వేళ కృష్ణ భగవానుడి యొక్క ఆవిర్భావం కృష్ణం వందే జగద్గురుం అంటాం అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించడంలో దీపం లాంటి వాడు గురువు జగద్గురువైనటువంటి కృష్ణ పరమాత్మ ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని ఇచ్చి లోకానికంతటికీ అజ్ఞానాన్ని తీసి జ్ఞానాన్ని కటాక్షించడం కోసం అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు అదొక గొప్ప జ్యోతిస్వరూపం మళ్ళీ శ్రావణమాసం దగ్గర నుంచి లెక్క పెడితే ఆరు నెలల తర్వాత మాఘమాసం వస్తుంది నూట ఎనభై రోజుల తర్వాత ఆ మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాటి అర్ధరాత్రి వేళ లింగోద్భవం దాన్ని జ్యోతిర్లింగోద్భవము అంటారు లింగమునకు అరూపరూపి అని ఒక పేరు ఈ బ్రహ్మాండమంతా కూడా వ్యాప్తి చెందినటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని మాంసచిచ్చువు చేత దర్శించడం అనేటటువంటిది ఎవరికీ సాధ్యం కాదు నెయ్యి పాలలోనే ఉన్న పాలలోనే ఉన్న నెయ్యి కొంత పరిశ్రమ చేస్తే తప్ప ఎలా కనపడదో విశ్వమంతా నిండిపోయినటువంటి విశ్వనాథుడు అలాగే మాంస మాంసచక్షువుకి గోచరము కాడు విశ్వమంతా నిండిపోయినటువంటి విశ్వనాథుని యొక్క స్వరూపాన్ని జ్ఞాన జ్ఞానచక్షువు ద్వారా తెలుసుకోవలసినదే తప్ప మాంస మాంసచక్షువు చేత చూడడం సాధ్యం కాదు కానీ అటువంటి పరమాత్మ ఈ మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగంగా వచ్చాడు జ్యోతిర్లింగముగా రావడం వెనక ఉన్నటువంటి ప్రధానమైన కారణం కటిక చీకటిలో కంటిని మొట్టమొదట ఆకర్షించేది ఏది అంటే జ్యోతి ఎక్కడ దీపం ఉంటుందో ఎక్కడ కాంతి ఉంటుందో దానిని తొందరగా కన్ను పట్టుకుంటుంది అందున అది అర్ధరాత్రి వేళ అనుకోండి చీకటి బహుదట్టంగా ఉంటుంది కాబట్టి ఆ కాలమునందు ఉండేటటువంటి దీపాన్ని కన్ను బాగా పట్టుకుని చూస్తుంది అర్ధరాత్రి వేళ లింగోద్భవము అన్న మాటకు అర్థమేమిటంటే కటిక చీకటి అనబడేటటువంటి అజ్ఞానాంధకారమునందు కొట్టుమిట్టాడుతూ ఆత్మ అనాత్మల యొక్క వివేకము నశించి మళ్ళీ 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 పుడుతూ శరీరాన్ని విడిచిపెడుతూ సంసార పరిభ్రమణము చేస్తున్నటువంటి జీవుణ్ణి ఉద్ధరించడానికి జ్ఞానమును కటాక్షించడానికి భక్తితో చేసినటువంటి కర్మాచరణమును ప్రాతిపదికగా స్వీకరించి అనుగ్రహించడానికి జ్యోతిర్లింగముగా ఆవిర్భవించాడు అందుకే ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండ మావిస్ఫురత్ పాతాళం కన్నా క్రింద నుండి అంతరిక్షం కన్నా వరకు వ్యాప్తి చెందినటువంటి ఒక గొప్ప జ్యోతిర్లింగ స్వరూపంతో ఆయన ఆవిర్భవించాడు కరచరణాదులతో ఉన్నాడా అంటే కరచరణాదులతో లేడు అలాగని ఏ రూపము లేదా అంటే ఒక రూపమున్నది ఒక రూపము ఉన్నది రూపము లేనిది కాబట్టి అంతటా నివిడీకృతమైనటువంటి స్వరూపమునకు తర్వాత ఉండేటటువంటి స్వరూపంగా అరూపరూపిగా లింగాన్ని ఋషులందరూ కూడా ధ్యానం చేసి స్థుతి చేశారు అందుకే లింగమునకు అరూపరూపి అని పేరు ఆ లింగస్వరూపం ఏదైతే ఉందో అందులోంచే సాకారమైనటువంటి శివస్వరూపము ఆవిర్భవించింది ఎవరైతే భగవంతుణ్ణి ఒక రూపంతో చూడకుండా మేము ఉండలేమని ఆర్తి చెందారో అటువంటి వారు మాంసచక్షువుతో దర్శనం చెయ్యడానికి వీలైనటువంటి ఒక రూపాన్ని స్వీకరించి నెయ్యి పేరుకున్నట్టుగా తోడుకున్నట్టుగా ఘనీభవించినట్టుగా ఒక రూపాన్ని పొంది భక్తులకు సాక్షాత్కరించాడు అలా సాక్షాత్కరించినప్పుడు అనేకమైనటువంటి లీలామూర్తులుగా ఈ భూమి మీదకి వచ్చాడు ఆ వచ్చినటువంటి మూర్తులే లీలామూర్తులు అటువంటి దానిలో సాంబ సదాశివుడై ఆయన అమ్మవారితో కలిసినటువంటి రూపంతో అర్ధనారీశ్వర స్వరూపంగా కూడా వ్యక్తమయ్యాడు అందుకే ఈ బ్రహ్మాండమంతటా నిండి మాంస చేత చూడడానికి కానటువంటి రూపం మొదటిది అది జ్ఞానము చేత మాత్రమే అనుభవములోనికి వచ్చేది ఇక రెండవది లింగ లింగరూపముతో మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ ఆవిర్భవించినది మూడవది ఒక రూపంతో కరచరణాదులతో వచ్చినటువంటిది ఈ మూడిటిలో మధ్య స్వరూపమైనటువంటి లింగస్వరూపం ఏదున్నదో అది మహాశివరాత్రి అర్ధరాత్రి వేళ ఆవిర్భవించినది అత్యంత ప్రధానమైనటువంటి రోజుగా మన ఋషులు నిర్ణయం చేశారు అందుకే జన్మానికి ఒక శివరాత్రి అని పేరొచ్చింది ఏ కాలమునందు ఏం చేస్తే మంచిదో ఋషులు నిర్ణయం చేసి ఉంచారు గ్రహణ కాలాన్ని పంచాంగకర్తలు ఎలా పట్టుకోగలుగుతున్నారో కాలగణనము ఎలా చేశారో ఏ కాలమునందు మనం ఎలా ప్రవర్తిస్తుంటామో అలాగే ఒక్కొక్క కాలమునందు దైవారాధన ఏ ప్రకారంగా చేస్తే ఎక్కువ అనుగ్రహ సిద్ధి కలుగుతుందో లెక్క కట్టి ఆ విధమైనటువంటి ఆరాధనా క్రమాన్ని ఇచ్చినటువంటి ఋషులకు మన జాతి అంతా కూడా రుణపడిపోయింది బ్రహ్మాండమంతటా నిండిపోయినటువంటి శివలింగము చల్లబడము అంటే బ్రహ్మాండమంతా చల్లబడమే మన దేశంలో ఎవరికైనా ఆశీర్వచనం చేస్తే నువ్వు చల్లగా ఉండాలి నీ కుటుంబం చల్లగా ఉండాలి నీ ఊరు చల్లగా ఉండాలి నీ మనసు చల్లగా ఉండాలి అంటారు అందరూ చల్లగా ఉండాలి అన్న మాట వెనక ఉన్నటువంటి సారాంశం అందరూ శాంతంగా ఉండాలి అందరూ ధర్మతత్పరులై ఉండాలి అందరూ ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవనాన్ని గడపాలి అన్న వస్త్రాదుల వంటి ప్రాథమికమైనటువంటి అవసరములకు లోటు రానటువంటి స్థితి కలగాలి ఇవన్నీ కల్పించగలిగినటువంటి కంటికి కనపడనటువంటి ఒక అదృశ్యమైనటువంటి శక్తిని పరమేశ్వరుడిగా నిర్ణయించి ఆరాధించడం సనాతన ధర్మంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం ఆ లింగము చల్లబడితే బ్రహ్మాండ మావిస్ఫురత్ అండస్వరూపంలో ఈ బ్రహ్మాండమంతా కూడా ఉంటుంది కాబట్టి దానికి ప్రతీకగా ఈ సృష్టికి స్థితికి లయకి కారణమైనటువంటి ప్రధానమైనటువంటి శక్తి స్వరూపం ఏదున్నదో దానిని లింగముగా భావిస్తారు ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు తృంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివిధమున మనుచు బెనుచు హేలారతుడై అని అటువంటి లింగస్వరూపానికి అభిషేకం చేస్తే ఆ అభిషేకం కోసమని చెప్పి ఋషిప్రోక్తమైనటువంటి వివిధ పదార్థములను వినిమయం చేస్తే ఆ లింగము చల్లబడితే ఆ చల్లబడినటువంటి లింగము యొక్క కారణముగా బ్రహ్మాండమంతా చల్లబడి అందరూ సంతోషంగా ఉంటారు ఒక పెద్ద చెట్టుకి నీళ్లు పొయ్యాలి అంటే ప్రతి కొమ్మకి ప్రతి ఆకుకి నీళ్లు పోయడం సాధ్యం కాదు చెట్టు అంతా బాగుండాలి అని అనుకున్నప్పుడు చెట్టు మొదట్లో నీళ్లు పోస్తారు చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే చెట్టంతా వృద్ధిలోకి వస్తుంది చక్కగా నిలబడుతుంది ఉంచుకుంటుంది చిగుర్లు వేస్తుంది ఆకులు తొడుగుతుంది పువ్వులు పూస్తుంది పిందెలు కాస్తుంది కాయలవుతాయి పళ్ళవుతాయి ఇంతమందికి కావలసినంత ఆహారమును సమకూరుస్తుంది చెట్టు మొదట్లో నీళ్లు పోయడం ఎటువంటిదో శివలింగానికి అభిషేకము చేసి బ్రహ్మాండమంతా చల్లగా ఉండాలని కోరుకోవడం కూడా అటువంటిది అందుకే బ్రహ్మాండమంతటా నిండిపోయినటువంటి శివలింగమునకు ప్రతీకగా పార్థివలింగాన్ని తయారు చేసి కానీ లేదా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండేటటువంటి శివలింగానికి కానీ అభిషేకం చేస్తారు ఆ అభిషేకం చేసినప్పుడు యజుర్వేదాంతర్గతమైనటువంటి రుద్ర నమక చమక ప్రశ్నతోటి ఆ మంత్రములతోటి అభిషేకం చేస్తారు అదే జ్ఞానముగా పరిఢవిల్లిన నాడు అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది పరమేశ్వరుడు తప్ప వేరొకటి లేదు అనేటటువంటిది అనుభూతి రూపంలో అన్వయమవుతుంది అసలు ముందు ఏ ప్రయత్నం చేయకుండా భక్తితో కూడినటువంటి కర్మాచరణము చెయ్యకుండా కేవలం ఒక పుస్తకం చదువుకున్నంత మాత్రం చేత వచ్చేసేటటువంటి జ్ఞానము కాదు భగవత్ సంబంధము అది ఆయన ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతుకుతూ ఏ విహిత కర్మాచరణము చెయ్యమన్నాడో అటువంటి కర్మలు చేస్తూ ఏ నిషిద్ధ కర్మలను భంజించమన్నాడో అటువంటి చేయకూడని పనులను చేయకుండా తాను నిగ్రహించుకుని నిలబడగలిగితే ఆ నడవడికి ప్రీతి పొందినటువంటి పరమేశ్వరుడు అనుగ్రహించి జ్ఞానమును ఇస్తే ఆ జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరము లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాహిత్య స్థితి కలుగుతుంది అటువంటి స్థితి కలగడానికి ఒక్కరోజైనా సరే విశేష ఫలితమును ఇవ్వగలిగినటువంటి శక్తి ఈ మహాశివరాత్రి పర్వదిన మనకు ఉన్నది ఒక కారాగారంలో సత్ప్రవర్తనతో ఉన్న వాళ్ళని గాంధీజీంతి నాడు విడుదల చేస్తారు ఒక్కొక్కసారి ప్రశ్నాపత్రం చాలా కష్టంగా ఉంది అనుకుంటే ఇరవై ఐదు మార్కులు వచ్చినా కూడా వాళ్ళని ఉత్తీర్ణులను చేయమని ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది ఒక్కొక్కసారి ఎన్నో నేరములను చేసిన వాళ్ళకి కూడా ప్రభుత్వాధినేత క్షమాభిక్ష పెట్టి వాళ్ళు మళ్ళీ సమాజంలో అందరితో కలిసి జీవించడానికి అవకాశం కల్పిస్తారు మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలకే అటువంటి అధికారములు ఉన్ననాడు ఆధ్యాత్మిక రంగంలో ఉపాసన క్రమంలో కాలగతిలో ఒక ప్రత్యేకమైనటువంటి కాలమనకు ఒక విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తే అది కాదు అనగలిగినంత సాహసం ఎవరు చేయగలరు కొన్ని కొన్ని మనకి అందుతాయి కొన్ని కొన్ని శాస్త్రమునందు ప్రవీణులు దక్షులు అటువంటి కర్మాచరణము చేసిన వారు ధర్మతత్పరులు మహాభక్తులైనటువంటి ఋషులకు అంది జాతి ప్రయోజనం కోసమని అందరూ అలా ఆచరించి భగవంతుని యొక్క అనుగ్రహమున కో పాత్రులు కావాలని ఇటువంటి విశేషములన్నిటినీ కూడా నిర్ణయించి మనకి అందించారు పెద్దల మాట పాటించడం అనేటటువంటి సక్రమమైన విధానాన్ని అలవాటు చేసుకున్న జాతి కనుక ఋషిప్రోక్తమైనటువంటి ఆ విషయములను ఆచరించి శివానుగ్రహములకు పాత్రులవుతూ ఉంటారు ఆయన మూడు రకములైనటువంటి లయలు చేస్తూ ఉంటాడు స్వల్పకాలిక లయ అంటే రాత్రి అన్ని ప్రాణులకు నిద్రనిచ్చి నిద్రాకాలాన్ని సుఖంగా ఉండేటట్టుగా నిర్ణయించి నిద్రలో కష్టపడినప్పుడు బడలిపోయినటువంటి అంగ ప్రత్యంగములకు ఇంద్రియములకు సేద తీర్చి మళ్ళీ శక్తినిస్తాడు అలాగే ఆత్యంతిక ప్రళయము అంటే జ్ఞానదాత మహేశ్వర భక్తితో కూడిన కర్మాచరణము చేసిన వాణి ఎందు ప్రీతి చెంది అజ్ఞానమును తొలగించి జ్ఞానమునిస్తాడు అది భగవంతుడు చెయ్యవలసినటువంటి పని అందుకే ఆయన ప్రీతి కొరకు కర్మాచరణం వచ్చింది అలాగే ఎన్ని జన్మలెత్తినప్పటికీ తనని పొందలేక విచారిస్తున్న వాళ్ళని తానే పొంది కొంతకాలము విశ్రాంతినివ్వడం కోసం మహాప్రలయాన్ని చేస్తాడు ఈ మూడు చేయడం వెనకాతల అపారమైనటువంటి దయ కలిగిన వాడై ఉంటాడు అందుకే ఆ శివుని యొక్క అనుగ్రహమునకు పాత్రుడైనటువంటి వాడు సాధించలేనిది ఏముంటుంది భాగవతంలో శివానుగ్రహము చేత ఏది కలుగుతుంది అన్నదాన్ని వర్ణిస్తూ దేవతల ఒక మాట అంటారు లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపను సంపిడి వారివధింపను సోపార గణిక చెల్లు సోమార్ధరా అంటారు ఆ మహేశ్వరుణ్ణి ఆరాధించినటువంటి కారణం చేత అందరూ కూడా చక్కగా మంచి మంచి ఆలోచనలు వచ్చి మంచి ఆలోచనలు రావడానికి ఏ విషయములను మనసుకి ఆలంబనంగా ఇవ్వాలో అటువంటివి ఆలంబనంగా ఇచ్చి మంచి సంకల్పములను చేసి మంచి కార్యములు చేసి మంచి కార్యముల వలన కీర్తివంతులై జయమును సాధించి ఉత్తమమైనటువంటి పదంలో ప్రయాణించగలుగుతారు అలాగే ఎవరికి ఏ ప్రాథమికమైనటువంటి అవసరములు ఉన్నాయో ఆ అవసరములు తీరక బాధపడుతున్నటువంటి వాడు ఆ అవసరములు శివానుగ్రహము చేత తీరి సంతోషంతో ఉండడానికి కావలసినటువంటి అవకాశం ఏర్పడుతుంది అందుకే ఆ శివానుగ్రహం ఏమివ్వగలదు అంటే లంపటము నివారింపను సంపద కృప చేయజయము సంపాదింపను సంపెడి వారి వధింపను సొంపారగ నీక చెల్లు సోమార్ధ ఏవి మనని పాడు చేసేస్తున్నాయో అటువంటి అంతఃశత్రువులైనటువంటి కామక్రోధ మద మోహ మాత్సర్యములను జయించడానికి భక్తి కారణమవుతుంది ఎందువలన అంటే శివరాత్రి నాడు ఆయన ఉన్నాడు అని నమ్మి ప్రారంభం చేసినటువంటి కర్మాచరణం నేను ఈ పని చేస్తే భగవద్ అనుగ్రహానికి దూరం అవుతానన్న ఆరోగ్యవంతమైన భయం ధర్మాన్ని నిర్వర్తిస్తాడు లేదా ఇవాళ ఈ పని చేసి నేను సంతోషాన్ని పొందిన దీర్ఘకాలంలో శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత జీవుడు అనేకమైన దండనలకు గురి అయి మళ్ళీ ఉత్తమమైనటువంటి జన్మలను పొందలేక పాడైపోతాడన్న భయం చేత భగవంతుడికి వశపడి అయిన ధర్మ మార్గంలో ఉంటాడు అటువంటి ఆరోగ్యవంతమైనటువంటి భక్తిని భయాన్ని కూడా ఇవ్వడానికి ఉపాసన ప్రారంభం చేసి భగవంతుని యొక్క ఉనికిని తెలుసుకుని ఆయన ఎందు విధేయతతో ప్రవర్తించడానికి దానికి తగిన ప్రాతిపదికను ఏర్పాటు చేసుకుని అనుష్ఠాన పర్యంతములోకి తెచ్చుకునేటటువంటి మహోత్కృష్టమైనటువంటి కాలం ఉపవాసము అంటే కేవలం ఏ పదార్థమును స్వీకరించకుండా శరీరమును శుష్కింపచేసినంత మాత్రము చేత అని కాదు ఉపవాసము అంటే సమీపమునం దుడ్డుట ఎంత సాత్వికమైనటువంటి పదార్థమును మాత్రమే శరీర స్థితిని బట్టి తీసుకున్నంత మాత్రం చేత కనురెప్ప పడిపోకుండా ఉత్సాహంగా శరీరం నిలబడుతుందో ఉత్సాహంగా మనసు ఏకాగ్రతతో పనిచేస్తుందో అంతవరకు మాత్రమే ఆహారమును తీసుకుని భగవంతుని ఎద్దు ఇంద్రియములను మార్చి మార్చి నిక్షేపిస్తారు కంటితో భగవంతుని యొక్క రూపాన్ని దేవాలయ శిఖరాన్ని భక్తులను చూస్తారు ఒక గుళ్ళో చక్కగా వేదం చదువుతుంటే అభిషేక మంత్రములు చదువుతుంటే వింటారు కాసేపు ఏవో కీర్తనలు వింటారు కాసేపు భజన చేస్తారు కాసేపు భగవత్ సంబంధమైనటువంటి కార్యం ఏదో ఒక దేవాలయాన్ని తుడుస్తారు పల్లకి పట్టుకుంటారు భగవంతుని యొక్క నామాన్ని చెప్తారు భగవంతుడికి ప్రదక్షిణం చేస్తారు అంటే భగవంతుని యొక్క ఉనికిని తెలుసుకొని ఆయన ప్రసాదంగా జీవిస్తున్నాను తప్ప నా గొప్పతనం లేదు అన్న వినయంతో సమర్పించినటువంటి ఒక చిన్న తుమ్మిపు పోయినా ఆయనకి సంతోషం అంతేకాని నా అంత వాణ్ణి నేను ఇది పట్టుకొచ్చానన్న అతిశయంతో పట్టుకెళ్ళి రొట్ట వేసిన ఆయనే సంతోషించడు అందుకే శివానందలహరిలో శంకరభగవత్పాదులు గభీరే కాసారే విజనే ఘోరవిపినే విశాలీ శైలి చ భ్రమతికు సుమర్ధం జడమతి సమర్ప్యై చేతరసి జమానాథవతే సుఖేనావస్థాం జనహ్య న మహో అంటారు కాబట్టి రేపు తుమ్మి పువ్వులు మారేడు దళాలు లభ్యమైనటువంటి పువ్వులు లభ్యమైనటువంటి పదార్థములతో స్వామిని అభిషేకించి పూజ చేసి భగవన్నామమును పలికి ఇంద్రియములను మార్చి మార్చి ఆయన ఎందు నిలబెడతారు అలా నిలబెట్టడం ఉపవాసం అలా ఉపవాసం చేయడం ఎందుకు అంటే కన్ను ఎక్కువ తినేస్తే పడిపోతుంది కంటికి కడుపుకి సంబంధం కడుపు బాగా నిండిపోయింది అనుకోండి కనురెప్ప పడిపోతుంది కనురెప్ప పడిపోకుండా ఉండడానికి శరీరం సహకరించడానికి ఎంత పదార్థము సాత్వికమైనది అవసరమో అంత పదార్థము మాత్రమే ఇచ్చి శరీరమును మనసును ఇంద్రియములను భగవంతుని ఎందు ప్రవర్తింపచేస్తారు అది ఉపవాసం జాగరణము మేల్కొని ఉండుట మేల్కొనుట అన్న మాటకు అర్థం బాహ్యంలో నిద్రపోకుండా ఉండుట ఆంతరమైనటువంటి జాగరణము నేను ఇన్ని కోట్ల జన్మలు ఎత్తాను పునర్జన్మ సిద్ధాంతము ప్రాణప్రదమైనటువంటి సనాతన ధర్మముల గురించి గురువుల దగ్గర విచారణ చేసి రేపటి రోజున ఒక్కసారి మననం చేస్తారు ఎన్ని జన్మలు ఎత్తానో అలా ఎత్తినటువంటి ప్రతి శరీరం విడిచిపెడుతూనే ఉన్నాను నేను ఇలా పాడైపోకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి ఏది పాటించాలి దేని జోలికి వెళ్ళకూడదు దేనికి అత్యాస పడకూడదు ఏ మార్గాన్ని నేను తప్పకూడదు ఈ విషయం గురించి బాగా ఆలోచన చేసి లౌకికమైనటువంటి నిద్రకి దూరంగా ఉండడం అంటే చీకటికి దూరమయ్యే ప్రయత్నం చేయడం అజ్ఞానమునకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నమును చేయడంలో భగవంతుని యొక్క గుణముల ఎందు గురువు యొక్క బోధయందు మగ్నమయ్యేటటువంటి స్థితికి అజ్ఞానము నుండి మేల్కొని జ్ఞానమును పొందాలనేటటువంటి ఆర్తికి జాగరణము అని పేరు ఉపవాస జాగరణములతో శివార్చనతో రేపటి రోజుని పూర్తి చేసి భగవంతుని యొక్క అనుగ్రహములకు పాత్రులవుతారు అందుకే ఆయన రుద్రుడయ్యాడు రుద్రహ అన్న పేరుకి అర్థం ఏమిటంటే రుత్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతివా ఆయన వేదమును ఇచ్చి ధర్మాన్ని నిర్ణయం చేశాడు ఏది ధర్మము అంటే చెప్పడానికి అధికారం ఐదుగురికి తప్ప ఆరవవాడికి లేదు ఒక్కొక్క చోట చూడండి ఈ పని చేయడానికి ఈయనే అధికారి అంటారు ఆయన తప్ప వేరొకరికి అధికారం ఉండదు అలాగే ఏది ధర్మము చెప్పడానికి అధికారం ఉన్నది ఐదుగురికే అందులో మొట్టమొదట ధర్మమును చెప్పేటటువంటి వాడు పరమేశ్వరుడు భగవంతుడు వేదం రూపంలో ధర్మాన్ని చెప్తాడు ఆ వేదము ఆయన వాక్కు అందుకే వేదము అపౌరుషేయము అది ఎవరు రచించినది కాదు అటువంటి వేదము ద్వారా ధర్మమును ఇచ్చాడు రెండవది స్మృతి మూడవది పురాణము నాల్గవది శిష్టాచారము ఐదవది అంతరాత్మ ధర్మమునకు ఈ ఐదే ప్రమాణములు ఇందులో ఎవరు ఈ ధర్మాన్ని పట్టుకోవాలనేటటువంటి తాపత్రయాన్ని పొందుతారో ధర్మాచరణము చేస్తారో అది శివానుగ్రహమే ఎవడికి ధర్మమునందు అనురక్తి ఉంటుందో వాడి వెంట ఈశ్వరుడు పరిగెడతాడు నిజానికి ఆ ధర్మమునందు అనురక్తి కలగడమే మహాశివరాత్రి యొక్క ప్రధానమైనటువంటి ప్రయోజనం అందుకే ఆయన రుద్రస్వరూపుడు అయ్యాడు రుద్రాభిషేకం అన్నమాట ప్రధానమైనటువంటి ప్రయోజనము అది ధర్మమునందు అనురక్తి పొందాలి అందుకే వృషభవాహనారూఢుడై ఉంటాడు పరమశివుడు వృషభవాహనం మీద తిరుగుతాడు అన్న మాటకు అర్థం ఆయన ధర్మానురక్తిని పొంది ఉంటాడు ఎవడు ధర్మాన్ని తెలుసుకొని ఆచరిస్తాడో ఆయన పట్ల భగవంతుడు గొప్ప ప్రీతిని పొందుతాడు కాబట్టి మనందరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ మహాశివరాత్రిని నిర్వర్తించి పరమశివుని యొక్క అనుగ్రహ విశేషము చేత అందరము ధర్మమునందు అనురక్తి పొందినటువంటి వారమై మనం ప్రశాంతంగా ఉంటూ మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండడానికి తగినటువంటి మార్గాన్ని ఏర్పడేటట్టుగా సాయిశక్తులా ప్రయత్నం చేద్దాం ఆ క్రమంలో మనకందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ఆయన యొక్క అనుగ్రహ విభూతి ప్రసరించుగాక అని నేను సర్వేశ్వరుని యొక్క పాదార విందములకు సాంజలి బంధకంగా నా శిరస్సు తాటించి నమస్కరిస్తూ ఈ మహాశివరాత్రి సందర్భంగా అసంఖ్యాకమైనటువంటి భక్తి టీవీ ప్రేక్షకులకు శ్రోతలకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియచేస్తూ స్వస్తి